స్టార్ హీరో Kamal Haasan, దిగ్గజ దర్శకుడు Mani Ratnam కాంబినేషన్లో Thug Life తెరకెక్కిన విషయానికి తెలిసిందే. సూపర్ హిట్ నాయగన్ మూవీ వచ్చిన కొన్నేళ్ల తర్వాత మరోసారి వారి కాంబో రిపీట్ అయింది. Star heroine Trisha female lead role పోషించగా ఆమెతో పాటు సింబు, అభిరామి, జోజు జార్జ్ తదితరులు ముఖ్య పాత్రల్లో నటించారు. అనౌన్స్మెంట్ నుంచే భారీ అంచనాలు నెలకొల్పిన Thug Life నిన్న జూన్ ఐదున వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజైంది. కానీ సినిమా మాత్రం అనుకున్నంత రెస్పాన్స్ సంపాదించుకోలేకపోయింది. రొటీన్ గ్యాంగ్స్టర్ కథ కథనంతో పాటు బాగా సాగదీసిన ఎమోషనల్ డ్రామాగా Thug Life ఉందని సోషల్ మీడియాలో రివ్యూస్ వస్తున్నాయి. అదే సమయంలో Trisha థగ్ లైఫ్లో నటిస్తుండడంతో ఆమె పాత్రపై అంతా మంచి హోప్స్ పెట్టుకున్నారు. అయితే ట్రైలర్లో కమల్, Trisha రొమాన్స్ సీన్ ఉండడంతో విమర్శలు భారీగా వచ్చాయి. కానీ సినిమా వచ్చాక ఎలా ఉంటుందో చూద్దామనుకున్నారు. ఇప్పుడు మూవీ రిలీజ్ అయ్యాక ఫ్యాన్స్ డిస్సపాయింట్ అయిపోయారు. ముఖ్యంగా Trisha రోల్ను డిజైన్ చేసి తీరు పట్ల చాలా నిరాశ వ్యక్తం చేస్తున్నారు. సినిమాలో త్రిషది వ్యాంప్ క్యారెక్టర్ లా అనిపిస్తుంది. కమల్, సింబులకు ప్రేయసిగా ఉంటుంది Trisha క్యారెక్టర్. సింపుల్గా చెప్పాలంటే తండ్రి కొడుకు పాత్రలు ఒకే అమ్మాయితో సంబంధం పెట్టుకున్నట్లు అనిపిస్తుంది. రొమాన్స్ కే పాత్ర ఉన్నట్లు అనిపిస్తుంటుంది. అయితే అదంతా ఒకెత్తు అయితే చివర్లో Trisha పాత్రను చంపేస్తారు. అసలు ఆమె రోల్కు సినిమా స్టోరీకి ఎలాంటి సంబంధం లేదు. కేవలం ఏదో రోల్ను జస్ట్ పెట్టినట్లు అనిపిస్తుంటుంది. దీంతో ఇప్పుడు Trisha పాత్రను Mani Ratnam ఎందుకు రాసుకున్నారో తెలియడం లేదని, అదేంటో ఆయనకు మాత్రమే తెలియాలని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అదే సమయంలో ఇంత పరిమిత పాత్ర అంగీకరించినందుకు Trisha ను కూడా విమర్శిస్తున్నారు. తన రోల్కు కథలో ఇంపార్టెన్స్ లేకపోయినా ఎందుకు చేశారని అడుగుతున్నారు. Mani Ratnam, Kamal Haasan సినిమా అనే రీజన్తో చేశారా అని అంటున్నారు. సెకండ్ ఇన్నింగ్స్లో దూసుకుపోతున్న Trisha ఇప్పుడు Thug Life చేయడంపై మాత్రం నిరాశ వ్యక్తం చేస్తున్నారు.